ఓం శ్రీ మాత్రే నమః. అసలు కృతజ్ఞత అంటే ఏమిటి, కృతజ్ఞత ద్వారా మనం యోగ మార్గాన్ని ఎలా చేరుకోవచ్చు అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. మనిషి జీవితంలో సంతోషము, బాధ, కోపము, ఆవేశము వీటినే భావోద్వేగాలు అంటారు. మనిషి జీవితంలో భావోద్వేగాలకు కీలకమైన స్థానం ఉంటుంది. వాటిలో కృతజ్ఞత అనేది కూడా అత్యంత పవిత్రమైన భావన. కృతజ్ఞత అనేది హృదయపూర్వకంగా చెప్పే ధన్యవాదములు. అది మనకు ఉపకారం చేసిన వారికి thanks అనే చెప్పి చిన్న రెండు అక్షరాల మాటతో సరిపెట్టకుండా మనకి ఉపకారం చేసిన వాళ్ళని జీవితంలో అసలు మర్చిపోకుండా వారు చేసిన మేలు గుర్తుంచుకుని జీవితంలో ప్రతిఫలించటం అదే అసలైన కృతజ్ఞత రూపము. మానవ సంబంధాలు పరస్పరం ఇలాంటి విలువలను అనుసరిస్తూ ఉంటే గనక ఎప్పుడూ బలంగానే ఉంటాయి. అటువంటి సంబంధాలను ఎప్పుడూ మర్చిపోకూడదు. ఉదాహరణకు విద్యార్థులు గురువుల పట్ల కృతజ్ఞత చూపించాలి, పిల్లలు తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతలు చూపించాలి, భక్తులు భగవంతుని పట్ల కృతజ్ఞత చూపించటం చాలా అవసరము. దీనివల్ల ధర్మ మార్గం అనేది సక్రమంగా నడుస్తుంది. ధన్యవాదములు అనేది ఒక ఆధ్యాత్మిక సాధనం లాంటిది. ఇది మనుషులను మంచి మార్గంలో నడిపించడమే కాకుండా సంతోషం, శాంతి, దేవుని వైపు మన మనసు వెళ్ళేటట్లుగా ప్రేరేపిస్తుంది. దానివల్ల అసంతృప్తి, అసూయ వంటి ప్రతికూల భావనలు మన మనసులో కలగకుండా చేస్తుంది. పురాణ ఇతిహాసాలు గనక మనం చూసినట్లయితే కృతజ్ఞతను ఒక ధర్మంగా, హృదయాన్ని సత్యం చేసి సంబంధాలను మెరుగు చేసే ఆయుధంగా పరిగణించేవారు. కృతజ్ఞతలు లేనివారు జీవితం అసంపూర్ణంగా భావించవచ్చు. ఎందుకంటే కృతజ్ఞత ఆత్మను పరమాత్మతో జోడిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ధర్మం, కర్మ సమర్పణల గురించి బోధిస్తూ దైవం పట్ల, సమాజం పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి అని సూచిస్తాడు. చేసిన మేలును గుర్తుంచుకోవటం మనిషి వినమ్రతతో నడిచే విధంగా చేస్తుంది. అంటే సన్మార్గంలో ఉండేటట్లుగా ఈ కృతజ్ఞతాభావం అనేది సూచిస్తుంది. ఈ కృతజ్ఞత అనేది ఒక రకమైన ధ్యానంలాగా పనిచేసి మనిషి యొక్క ఎదుగుదలకు పునాదిలాగా ఉంటుంది. మనసును శాంతిమయం చేస్తుంది. చిన్న చిన్న విషయాలకు కృతజ్ఞత చూపించటం అలవాటు చేసుకున్నట్లయితే ఆ ఆనందాన్ని అనుభూతి చెందవచ్చు. రాముడు హనుమంతుణ్ణి ఆత్మీయుడిగా, స్నేహితుడిగా గౌరవించాడు కాబట్టే దానికి ప్రతీకగా హనుమంతుడు శ్రీరాముని పట్ల అపారమైన కృతజ్ఞతను, భక్తిని చూపించాడు. సీతమ్మను వెతకటం, లంకను దహించటం, రాముడి కోసం ప్రాణత్యాగానికి సైతం సిద్ధపడటం వంటివి హనుమంతుడి కృతజ్ఞతకు నిరసనలుగా చెప్పుకోవచ్చు. కృష్ణార్జునుల అనుబంధం, కృష్ణ సుదాముల మైత్రి కథలు ఈ కోవకు చెందినవే. కృష్ణుడు అర్జునునికి గీతోపదేశం చేసి అతన్ని ధర్మ మార్గంలో నడిపించాడు. దానికి ప్రతిగా అర్జునుడు కృష్ణుడిని గురువుగా, స్నేహితుడిగా గౌరవించాడు. సుదాముడు బీదవాడైనప్పటికీ కృష్ణుడితో ఉన్న స్నేహ బాంధవ్యాన్ని గౌరవిస్తూ కానుకగా అటుకులు తీసుకువెళ్తాడు. కృష్ణుడు ఆ అటుకులను అత్యంత ప్రేమతో స్వీకరించి సుదాముడికి అపారమైన సంపదను ప్రసాదించాడు. ఈ కథలు కృతజ్ఞతాశక్తిని, అది ఎలా దైవానుగ్రహాన్ని తెస్తుందో చూపిస్తాయి. కృతజ్ఞత ఒక యోగ మార్గము. మనసును అహంకారం నుంచి విముక్తి చేసి దైవంతో ఐక్యం చేయటానికి సహాయపడుతుంది. ప్రతి వ్యక్తి తన కర్తవ్యాలను నిస్వార్థంగా నిర్వహించి ఫలితాల పట్ల కృతజ్ఞతగా ఉండాలి. ప్రకృతి పట్ల కృతజ్ఞత చూపటం వలన ఒక ఆధ్యాత్మిక సాధనంగా పురాణాలలో పేర్కొన్నారు. అది మనిషిని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకు, సందేశం నుంచి స్పష్టత వైపు నడిపిస్తుంది. కాబట్టి కృతజ్ఞతలు జీవన విధానంగా మార్చుకోవటం ద్వారా శాంతి, సంతృప్తి, దైవ సాన్నిధ్యాలను పొందవచ్చు. అలాగే మన సమాజంలో ప్రస్తుతం జరిగే అరాచకాలకు, అక్రమాలకు అరికట్ట వేయవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.